ఒక ఆయన ఎప్పుడు కూడా ఎవరైనా పెద్దలు ఏదైనా భవిష్యత్వా అని చెప్తే ఒప్పుకునే పడతాడు రోజున ఊళ్ళోకి వచ్చాడు భవిష్యత్వాని చెప్పి ఆయన అందరూ వెళ్లి చెప్పించుకుంటున్నారు ఈయన ఎవరి మాట నమ్మడండి అన్నారు ఆయన అన్నాడు ఆ భవిష్యత్వాన్ని చెప్పి ఆయన రేపు మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు పాయసం తింటా ఇది అన్నాడు కాబట్టి అది అబద్దం అవ్వాలని ఆయన ఊరు విడిచిపెట్టి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఎలా తింటాను నేను పాయసం ఈయన వెళ్లి ఓ చెట్టు కింద కూర్చున్నాడు పదకొండున్నర అయింది అటుగా పెడుతున్న బాటసారులందరూ మూటలు విప్పుకుని అన్నాలు తిందామని కూర్చున్నారు కూర్చునేసరికి పావుతకు పన్నెండు అయింది ఇంకా వాళ్ళు నోట్లో ముద్ద పెట్టుకుందాం అనుకుంటున్నారు దారి దొంగలు వస్తున్నారన్నారు వీళ్ళందరూ విప్పిన మూటలు విప్పినట్టు వదిలేసి పారిపోయారు ఈయనొక్కడు మాత్రం బాబు ఇప్పుడు పారిపోవడం ఎందుకు మనం పన్నెండు అయిపోతోంది మనం ఎవరికంటా పనకూడదని ఓ చెట్టు ఆ చెట్టే ఎక్కి పైన కూర్చున్నాడు దొంగలు వచ్చారు ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు అయింది ఉరే మంచి ఆకలి మీద ఉన్నాం బలే ఉందిరా అన్ని పాయసాన్నాలే ఉరే పాయసాన్నం మిగిలిందిరా తినేద్దాం అన్నారు ఆగండి ఆగండి అన్ని పట్టుకెళ్లి వాళ్ళు పాయసాన్నాలు ఎందుకు వదిలేశారా మన్ని మట్టు పెట్టడానికి ఇందులో విషం కలిపి ఉంటారు ఇక్కడ ఎవరైనా ఉన్నాడేమో చూడండి ముందు వాడికి పెట్టి చూద్దాం ఖచ్చితంగా పన్నెండు అయింది వాడిని దింపి నోట్లో పెట్టారు పాయసం ఎందుకని పాయసం తప్ప ఏదైనా పెట్టండి నేను దమ్మ పాయసం తప్ప ఏదైనా పెట్టండి అంటున్నాడు వీడికే పెట్టాలరా పాయసం అని ఖచ్చితంగా పన్నెండు పాయసం పెట్టారు కాబట్టి కర్మవశ భవమృతి కారణములు చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా